నేరానికి హీరో ఎలివేషన్లు ఎందుకు? పుష్పలో స్మగ్లర్ హీరో, బిజినెస్ మ్యాన్లో మాఫియా హీరో, పోకిరిలో గ్యాంగ్స్టర్ హీరో, అతడులో హిట్ మ్యాన్ హీరో, కంత్రిలో అండర్ వరల్డ్ హీరో, నాయక్, జులై, ఎవడులో బయట తిరిగే హీరోలు, టెంపర్లో అవినీతి పోలీసును సెల్ఫ్ స్టైల్గా చూపించిన హీరో, ఠాగూర్లో మొత్తం పోలీస్ సిస్టమ్ను వ్యంగ్యంగా చూపించిన హీరో, గబ్బర్ సింగ్, డి సర్దార్లలో పోలీసులను కామెడీగా చూపించే సీన్లు. తెలుగు సినిమా ఏళ్ల తరబడి నేరాన్ని స్టైల్గా, పోలీసును జోక్గా, సిస్టమ్ను వీక్గా, క్రిమినల్ను హీరోగా చూపిస్తున్నాయి. సినిమాలో క్రిమినల్స్కు మాస్ ఎలివేషన్ ఇచ్చారు, స్మగ్లర్లకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు, పోలీసును హాస్యాస్పదంగా మార్చేశారు. అదే ఇప్పుడు రియల్ లైఫ్లో రిపీట్ అవుతోంది. సినిమాల్లో నేరస్తులను హీరోలుగా సెలబ్రేట్ చేసే మీరు మీరు చూపించిన కల్చర్ ఆ దారిలోనే నిజ జీవితంలో నేరాలు చేసేవారిని హీరోలుగా మద్దతిస్తున్నారు ప్రజలు. ఇదే ఇమ్మడి రవి లాంటి కేసులో స్పష్టంగా కనిపిస్తోంది. నిర్మాతల్లారా, దర్శకుల్లారా, హీరోల్లారా, మీరు వేసిన మాస్ ఎఫెక్టు, మీరిచ్చిన క్రైమ్ గ్లామర్, మీరు చూపించిన పోలీస్ హ్యూమిలియేషన్ ఇప్పుడు రియాలిటీలో మీ ముందే నిలబడుతోంది. మీ వల్ల ఈ జనరేషన్ మోరల్ సెన్స్ పూర్తిగా చెడిపోయింది. మీరేమంటారు?